హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహిక ట్రూత్స్ ఈ పేరుతో ఉన్న స్త్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది ఇప్పుడైనా సరే మీరు కళ తెరవండి మీరు కళలో కూడా ఊహించినటువంటి మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు అన్ని విధాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టకుండా వినియోగించుకోండి అప్పుడే ఫలితం అనేది మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది అసలు ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జీవితంలో కనిపిస్తున్నాయి తులారాశి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే అనేవి అధికంగా మీ జాతకంలో ఉంటాయి అనే విషయాల గురించి అలాగే ముఖ్యంగా ఏ పేరు గల శ్రీ తులారాశి వారికి అతిపెద్ద శత్రువు మీ జీవితం ఏ విధంగా నాశనం అవుతుంది ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు ఇక తులారాశి వ్యాపారస్తులకు వారి వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంత బాగా కనిపిస్తుందంటే గతంలో వ్యాపారాలలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అనేవి అధికంగానే పొందుతారు అలాగే తులారాశి వారి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే గనక ఆర్థిక పరంగా ఈ తులారాశి వారు డబ్బులను ఈ సమయంలో బాగా సంపాదిస్తారు డబ్బుకు ఎలాంటి లోటు అనేది అసలు కనిపించడం లేదు వీరికి ఆకస్మిక ధన లాభాలు కూడా గోచరిస్తున్నాయి అంటే నాలుగు వైపుల నుంచి ధన రాబడి రాబోతుంది అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు కానీ ఇన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు అదేవిధంగా గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారు మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు వారు కూడా వారి తప్పును తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతుంది అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా సపోర్ట్గా ఉంటారు ఎందుకంటే ఈ యొక్క వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు అలాగే ఈ రాశివారు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారేమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం మీ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి శాస్త్రం ప్రకారం వారు అలంకార ప్రియులు ఈ రాశివారు తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు ఎక్కువగా వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు ఈ రాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అంతచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు ఈ తులారాశికి చెందిన వాళ్ళు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు వీరు మేధావులుగా సమాజంలో గుర్తింపు పొందుతారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ రాశిలో వారు అధిరోహిస్తారు వీరు ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి ఇష్టపడతారు అలాగే తులారాశి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోటి పంచుకోరు ఈ తులారాశివారు ఇతరుల వ్యక్తులకు అస్సలు లొంగరు ఈ రాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది ప్రజల అభిమానానికి సంబంధించి విద్య వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యాపకాలు ఎంతో బాగా రాణిస్తాయి ఈ తులారాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఎంతో ఇష్టం అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు ఈ రాశి వారికి విదేశీయాత్ర ఎంతో లాభదాయకంగా ఉంటుంది అంతేకాకుండా వారు వైద్య విద్యలో సాంకేతిక విద్యలు బాగా రాణిస్తారు అదేవిధంగా ఈ వారికి సంగీతం సాహిత్యంలో అధికమైన అభిలాష ఉంటుంది అలాగే ఈ రాశి వారికి కోపం కూడా త్వరగా వస్తుంది అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంతే త్వరగా కోపం చల్లారిపోతుంది అలాగే వీరు ఏ విషయంలోనైనా రాజీ లేకుండా శ్రమించడమే వారిలో ఉంటుంది ఈ యొక్క తులారాశివారు అందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తారు వీరికన్నా క్రింది స్థాయిలో ఉన్నవారైనా సరే వీరికన్నా పై స్థాయిలో ఉన్నవారైనా సరే ఎవరినైనా సరే సమానంగా చూస్తే మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది అయితే వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు అలాగే వారి యొక్క ఆరోగ్య విషయం కనుక మనం చూసినట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది వీరికి గతంలో ఉండేటటువంటి అన్ని ఆరోగ్య అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే లేదు అలాగే ఈ రాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అసలు మీరు వదిలిపెట్టకండి తులారాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండుతులు తెలియజేస్తున్నారు అయితే ఈ యొక్క తులారాశి వారికి వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ముందు కానీ ఎస్ అనే పేరు గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడటం అనేది మీకు అస్సలు మంచిది కాదు ఈ యొక్క విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలన్నీ కూడా మీ జీవితంలో మంచిగా జరుగుతుందని చెప్పుకోవచ్చు అలాగే తులారాశివారి జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి అలాగే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం ఈ యొక్క వారు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం చాలా శుభకరం అని చెప్పవచ్చు అలాగే శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపార అభివృద్ధి కోరుకునే ఈ రాశివారికి బ్యాగ బాగా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది అంతేకాకుండా తులారాశివారు లలిత సహస్రనామం చదవడం వల్ల అత్యున్నత ఫలితాలు లభిస్తాయి అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి అనాథశ్రమంలో ఉండే చిన్నపిల్లలకు వస్త్రదానం లేదా అన్నదానం చేస్తే మీరు మరింత పుణ్య ఫలితాన్ని పొందుతారు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే వీడియోని వచ్చేసి కోసం వేసుకోసమో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి